వెల్కమ్ టు జీతాలపై ఆంక్షలు ఎత్తివేయాలి విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కార్మికుల జీతాలపై ఉత్పత్తి ఆధారంగా చెల్లిస్తామన్న సర్క్యులర్ ను తక్షణం ఉపసంహరించుకోవాలని స్టీల్ అఖిలపక్ష కార్మిక సంఘాల ప్రతినిధులు డిమాండ్ చేశారు నేడు స్టీల్ ప్రధాన పరిపాలనా భవనం మీదట స్టీల్ అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో స్టీల్ యాజమాన్య చర్యలకు వ్యతిరేకంగా ధర్నా నిర్వహించారు మిల్స్ లో పదమూడున్నర వేల తొందర రోలింగ్ మిల్ లో చేయండి అప్పుడు మాట్లాడదాం ఎస్ఎంఎస్ఎల్ రోడ్డు బాతికి కోసం ఇవి మానేసి సంకోచం సంవత్సరం చేతకాక పది లక్షల రూపాయల వర్షాకాలపు కాంట్రాక్ట్ కూడా రద్దు చేశారు కాబట్టి ఆరంక్ మునిగిపోయింది వాళ్ళ రోజు కూడా ఆపుకున్నారు లైన్ రోడ్ లేదని చెప్పేసి ఎస్ఎంఎస్ డౌన్ చేశారు ఎట్లా చెప్పుకుంటూ పోతే అనేక అంశాలు చెప్పొచ్చు ఈ నేపథ్యంలో మీరు అక్కడ వీటి సంబంధం చెప్పాలని చెప్పకుండా ని ఎటువంటి సస్పెండ్ చేస్తూ మాట్లాడితే మామూలు వాటిని ఇస్తూ బెదిరించి బతకాలనుకుంటా ఉన్నావా ఎన్నో పేరు ఇస్తాం పిల్లుని కూడా లోపల పెట్టి కొడితే నీ కళ్ళు పీకేస్తుంది కాబట్టి నివ్వడు పెరిగేది లేదు స్టీల్ ప్లాంట్ శ్వాసతం ఇక్కడ మేము శ్వాసతం నువ్వు కాదని అర్థం చేసుకోవాలి రండి చర్చకి భారత ప్రభుత్వం ప్రధానమంత్రి గారు ప్రకటించారు ఐదు ట్రిలియన్ ఎక్కడ మీకు తీసుకుపోతామని చెప్పేసి పిల్ల ఏదో లేదా ఎంపీలు జీతాలు తీసుకోవడం లేదా మంత్రుల జీతాలు తీసుకోవడం లేదా రాష్ట్రాలు ఎక్కడో తీసుకుపోతా ఉన్నారు లక్షల కోట్లు అప్పులు చేసి బడ్జెట్ లో ఇరవై ఐదు శాతం వడ్డీకి కట్టాల్సి వస్తే మీరే చెప్తా ఉన్నారు మరి ఎమ్మెల్యేలు మంత్రులు జీతాలు తీసుకుంటా ఉన్నారా మా మాకు కొత్త దేవత జీతాలు మేము తెస్తాం మేము రెడీగా ఉన్నాం రండి ఒక నెల రోజుల పాటు మీరు చెప్పిన టార్గెట్స్ ని ఆ మేనేజ్మెంట్ ఉంచోబెట్టి ఇక్కడ తీయండి తర్వాత మేము రోజు రన్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం దీనికి కావాలై కాదు ఉద్యోగులు మోటివేట్ చేయండి మేము ఇన్స్పైర్ చేస్తూ కామెంట్రీలు ఇవ్వండి ఎయిర్పోర్ట్స్ ఇవ్వండి రైల్వే తీసుకురండి రాష్ట్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ లో స్టీల్ పాండే కచ్చిత విషాపత్ర స్టీల్ ప్లాంట్ ముందు కొత్త తెలియజేస్తూ ముందుగా గుర్తుపెట్టినట్టు ఎరిపి కాదురే పిల్లలకి దిండి ఈ రాష్ట్రంలోనే రక్తదర పని చేసి సాధించినటువంటి నూడు విశాఖ ఒక్కరి కార్మికులు పని చేయలేదు ఇదే కార్మికులు నూట ఇరవై పర్సెంట్ ఒక్క సాధించారు ఇలా శైల్లో ఆరు వందలు యాభై టన్నులు పర్ పని చేస్తే ఏడు వందల యాభై టన్నులు శాఖ స్టీల్ ప్లాంట్ కార్మికోపం చేస్తున్నారు నిన్న మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒకసారి మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రండి మీరు కష్టపడుతున్నారా రక్తం నిందిస్తున్నారా బస్సులు ఉన్నారా భార్య పిల్లలు ఏం చేస్తున్నారా అనేది ఏ విచారణ లేకుండా ఊరికినే ఇన్ని సంవత్సరాలు జీతాలు లక్ష కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి ఇచ్చాం వీళ్ళ ఏదో కరెంటు ఫ్రీగా ఇచ్చాడు ఐదు సంవత్సరాల పాటు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మరి టీపీ పవర్ అనేది స్టీల్ ప్లాంట్ కి ఐదు సంవత్సరాల పాటు మీకు ఇచ్చాం అన్నమాట వీళ్ళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి నీరు లేదంటే రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి ఆర్ రెండో కేవీఆర్ నది విశాఖపట్నంలో తాగునీరు వస్తుంది మీరు ఏం ఆలోచిస్తున్నారు ప్రజల్ని మరిచి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కార్మికులు పనిచేయలేదు పని చేయకుండా ఇన్ని లాభాలు వచ్చిందా లక్ష కోట్ల రూపాయలు ఈ దేశానికి ఇచ్చిందా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పన్నులు ఎంత కడుతున్నావు ఇవన్నీ కూడా మీరేం ఆలోచించకుండా ఒక తప్పుడు ప్రకటన చేసి ఇదే స్టీల్ ప్లాంట్ రైడ్ స్టీల్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అని పార్లమెంట్ లో నూట ఇరవై పర్సెంట్ ప్రొడక్షన్ తీసిందనమాట సిక్ ఇండస్ట్రీ మళ్ళీ టర్న్ ఓవర్ అవ్వలేదు నూట ఇరవై పర్సెంట్ ఉత్పత్తి మీరు ఆలోచించండి ఒకసారి కార్మిక వర్గం మీద దాడి చేస్తే ఏ ప్రభుత్వం అయినా సరే రాష్ట్రంలోని కాదు దేశంలో ప్రభుత్వాలన్నీ కూలిపోయి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికుల ఏంటో పీడీ యాక్ట్ పెట్టారు పీడీ యాక్ట్ మా బర్యాయం కాదు పీడీ యాక్ట్ ఎప్పుడో పెట్టారు మా పార్లమెంటే మీద పెట్టారు